Hi friends, welcome my channel MR Exclusives అండి. మన ఛానల్లో లైవ్ వీడియో స్టార్ట్ అవుతుంది. ఈరోజు లైవ్ నోటిఫికేషన్స్ చాలా వరకు రాలేదని తెలిసిందండి. మీ సెల్లో, మీ ఫోన్లో యూట్యూబ్లో లైవ్ వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్స్ వచ్చేటట్టు సెట్టింగ్స్ చేసుకోండి. అంటే యూట్యూబ్లో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సెట్టింగ్స్లోనేమో నోటిఫికేషన్ వచ్చేటట్టు పెట్టుకోండి. యూట్యూబ్ నోటిఫికేషన్స్ కూడా, మామూలు నోటిఫికేషన్స్ కానీ వచ్చేటట్టు పెట్టుకుంటే మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయండి. దయచేసి అది గమనించమని కోరుచున్నాను. మన వీడియోలో లైవ్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందండి. ఈరోజు అయితే లైవ్ స్టార్ట్ చేశాను. కొత్త స్టాక్ వచ్చేసింది, లైవ్లోనే బుక్ చేసేసుకోవచ్చు. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత bell సింబల్ మీద ప్రెస్ చేస్తే కింద ఆల్ అని పడుతుంది కదా, ఆల్ అనే దాని మీద ప్రెస్ చేసుకుంటే మన నోటిఫికేషన్స్ ప్రతిరోజు మీకు వచ్చేస్తాయి. లైవ్ చేసినా వస్తాయి, అప్లోడ్ వీడియో అయినా వస్తాయి, షార్ట్స్ అయినా వస్తాయి, కమ్యూనిటీలో పెట్టినా వస్తాయి. bell సింబల్ మీద ప్రెస్ చేసుకొని ఆల్ అనే సింబల్ మీద, ఆల్ అనే దాని మీద ప్రెస్ చేసుకోండి ప్లీజ్. మన లైవ్ స్ట్రీమింగ్ అనేది మన subscribers వరకైనా నోటిఫికేషన్ వెళ్ళలేదు అంటే నాకు కొంత మీకు
వీడియో యొక్క నోటిఫికేషన్స్ వెళ్ళలేదు అంటే మీకు ఇన్ఫర్మేషన్ అనేది సరిగా అందలేదని నాకు అర్థమైందండి. కమ్యూనిటీలో కూడా పెట్టాను, అవి అందరికీ వెళ్ళినాయి. అది చూసైనా లైవ్లో పాల్గొంటారని అనుకున్నాను. సరే, ఫస్ట్ స్ట్రీమింగ్ కాబట్టి మీకు కూడా అంత తొందరగా అబ్జర్వ్ చేసి ఉండరు. రోజు మధ్యాహ్నం 2:30 ఆ టైంలో మనం లైవ్ చేస్తున్నాం, గమనించండి కొంచెం.